Bigg boss season ఎయిట్లో వీకెండ్ రివ్యూ ఇవ్వడం కోసం Nagarjuna స్టేజ్ పైకి వచ్చారు. అలా వచ్చిన Nagarjuna ఆడియన్స్ అందరితో మాట్లాడిన తర్వాత హౌస్ మేట్స్తో కనెక్ట్ అయ్యి వారి యొక్క బాగోగులు కనుక్కున్నారు. తర్వాత తన రివ్యూ ఇవ్వడం మొదలుపెట్టారు Nagarjuna. అలా Nagarjuna విష్ణుప్రియతో మాట్లాడుతూ, అమ్మా కలామ్మ తల్లి ముద్దు బిడ్డ, ఏంటి హౌస్లో ఎలా ఉంది నీ పృథ్వీ వెళ్ళిపోయిన తర్వాత అని అడుగుతారు. సార్ అలా అనకండి సార్, నాకు చాలా బాధగా ఉంది, కానీ పృథ్వీకి ప్రామిస్ చేశాను ఆటపైనే ఫోకస్ చేస్తానని. యా అతను లేని లోటు విశ్వమంతా ఏకమైనా పూడ్చలేనిది సార్ అంటూ మళ్ళీ తన నత్తి బ్రెయిన్తో తిక్క ఆన్సర్ ఇస్తుంది. ఇక Nagarjuna అయితే షాక్ అయ్యి నవ్వుతాడు ఆ మాటలకి. విష్ణుప్రియ ఈ వారం నువ్వు ఆటలు ఆడావా అని అడగ్గా, అదేంటి సార్ అలా అంటారు, బాగానే ఆడాను కదా అంటుంది విష్ణుప్రియ. మరి నాకు కనిపించలేదే అని అంటారు Nagarjuna. సార్ నేనైతే ఆడాను సార్ అంటుంది విష్ణుప్రియ. హౌస్ మేట్స్ మీకు ఎవరైనా విష్ణుప్రియ ఆడినట్టు కనిపించిందా అంటే Nagarjuna వెనక నుంచి సైగ చేయడంతో ఏం ఆడింది సార్, ఏం ఆడడం లేదు సార్, మొత్తం నేనే ఆడాను సార్ అంటుంది రోహిణి. ఇక హౌస్ మేట్స్ అందరు కూడా అవును సార్ విష్ణు ఏం ఆడలేదు సార్ అని అంటారు. ఇక విష్ణు ఆల్మోస్ట్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, అమ్మా కలామ్మ తల్లి నీకు మాత్రమే కలలు తెలుసా, మాకు కూడా తెలుసు అంటూ కామెడీ చేస్తారు జస్ట్ కిడ్డింగ్ అంటూ Nagarjuna. ఈ వారం నువ్వు ఎలా ఆడావో తెలుసా విష్ణుప్రియ, బయట ఉన్న బిగ్ బాస్ ఆడియన్స్ అందరికీ నచ్చేలాగా ఆడావు, అంటే పృథ్వీ లేకపోతేనే నీలోని అసలు ఆట బయటకు వచ్చిందన్నమాట అంటూ అనగా, అలా ఏం లేదు సార్, నా ఆట ఎప్పుడు ఒకేలాగుంది, కాకపోతే నేను పృథ్వీతో ఉండేసరికి నేను ఆడటం లేదని అనుకున్నారు అని అంటుంది. నువ్వు రోహిణి అయితే ఇరగదీశారమ్మా టాస్క్లో, ఓటప్పిలు కూడా చేశావు, మొత్తానికైతే ఈ వారం నీ ఆట చూసి I'm impressed అని అంటాడు Nagarjuna. దానికి Vishnupriya thank you sir, thank you sir అంటుంది. కానీ విష్ణు నీకు గౌతమ్కి ఏంటి గొడవ అసలు, ఎప్పుడు గౌతమ్ అంటే పళ్ళు కొరుకుతూ ఉంటావు, పృథ్వీ వెళ్తూ వెళ్తూ తన కోపాన్ని నీకు ఇచ్చి వెళ్ళిపోయాడా ఏంటి అని అడగ్గా, అలా ఏం లేదు సార్, అతను ఆట ఆడేటప్పుడు కొన్ని కొన్ని తప్పులు చేస్తాడు, వాటిని నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. గౌతమ్ ఏమో రెండు మార్కుల కోసం ఇరవై మార్కుల ఆన్సర్ రాస్తాడు, నాకంత రాయడం రాదు కదా, అందుకని అరుస్తాను సార్ అంటుంది విష్ణుప్రియ. భలే చెప్పావమ్మా నీ నత్తి బ్రెయిన్తో అంటూ Nagarjuna అయితే కామెడీ చేస్తూ నవ్వుతాడు. విష్ణుప్రియ ఇలానే ఆడమ్మా, ఈ వారం సర్వైవ్ అయితే నెక్స్ట్ వారం కూడా ఇలానే ఆడు, కప్పు విన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయంటూ చెప్తాడు Nagarjuna. ఇక Nagarjuna విష్ణుప్రియకి ఇచ్చిన రివ్యూ పైన మీ అభిప్రాయం ఏంటి? విష్ణుప్రియ ఆట తీరు మీకు ఈ వారం ఎలా అనిపించింది? విష్ణుప్రియకి టైటిల్ విన్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? వీటిపై మీ అభిప్రాయాలని కామెంట్ల రూపంలో తెలియజేయండి.